అసలు వాస్తవం చెప్పాలంటే దీనికి SIT అవసరం లేదు, బిట్టు అవసరం లేదు, ఇంకోటి అవసరం లేదు. కంటి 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 క్లియర్ కట్గా కనపడతా ఉంది అసలు ఏమీ జరగలేదని. ఏమీ జరగకపోయినా ఏదో జరిగింది అని చెప్పి వీళ్ళందరూ ఏదో దాన్ని ఏదో చూపించే ప్రయత్నం, వీళ్ళు ఏదో చేసే ప్రయత్నం వీళ్ళే చేస్తూ ఉన్నారు. అలా ఏమీ జరగలేదు అని చెప్పే కార్యక్రమం వీళ్ళంతా కలిసికట్టుగా ఇవే చూసి ఇవే మాట్లాడి ఇవే ఇవే చూసి ఇవే చెప్పాలి, అంతే కదా జరగాల్సింది. ఏమీ జరగకపోయినా కానీ జరిగింది అని ఒక అబద్ధాన్ని రెక్కలు కట్టించి దాన్ని అబద్ధం జరిగింది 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 అని చెప్పి దాన్ని ప్రమోట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
ఏమీ జరగలేనప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్న ఆరోపణలకు సమాధానం చెప్తే బాగుండేది కదా జగన్మోహన్ రెడ్డి గారు. అలా కాకుండా మీరు ఏమీ జరగలేదు, ఏమీ జరగలేదు, SIT అవసరం లేదు, BIT అవసరం లేదు, వచ్చిన వాళ్ళు మాత్రం ఏం చెప్తారు, ఉన్నదే చెప్తారు కదా అంటే అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు, ఎందుకంటే మీరు అది జరుగుతున్నవి అవి వస్తున్న ప్రశ్నలకి సమాధానాలు చెప్పుంటే బాగుండేది. సమాధానాలు చెప్పకుండా ఇలా మాట్లాడడం బాగోలేదు.